Hi friends, welcome back to my channel AD Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో DAY -9కి వచ్చింది వినాయకుడు. సో DAY -9 వచ్చేసి ఈరోజు ప్రసాదాలు చేసుకోపోవడం. సో నాకు వచ్చేసి శనగలు వచ్చింది. మేము నిన్న చిట్టీలు తీసినాం. సో మా అక్కకు వచ్చేసి ఉండ్రాళ్ళు అండ్ పులిహోర అన్నం వచ్చింది. సో చేసుకుని అయితే మేము ఇప్పుడైతే వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ప్రసాదాలు అయితే దేవుని దగ్గర పెట్టేసి, సో ఇప్పుడైతే మాకు ప్రసాదాలు పెడుతుర్రు. సో నేను చూడండి, నా ప్లేట్ మొత్తం నిండిపోయింది. సో ఇంకా అక్కడ లైన్ చూడండి. సో తర్వాతనైతే పిల్లలకైతే గేమ్స్ పెట్టిర్రు. సో చెంచా పరుగు. సో నేను కూడా ఆడిన గేమ్స్, కానీ వీడియో మాత్రం తీయలేదు. సో మా బాబు ఆడుతున్నాడు చూడండి. సో తర్వాతనైతే డ్యాన్సెస్ వేసిర్రు. So thank you for watching video, friends.